మీ ఇంటి పేరుని, మీ పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేరు ఒక్కసారి ఉచ్చరించుకోండి. భారతవర్షే ప్రచరండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలాకారప్రదేశే కృష్ణకన్యాగోదావరి భాగీరథ్యోర్మధ్యప్రదేశే అస్మిన్ శ్రీ అన్నపూర్ణాంబా సమేత స్వామి దేవాలయే వరసిద్ధి వినాయక స్వామి నమః, కృష్ణాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, కృష్ణాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, రాజమ్యాయ నమః, విశ్వానాయ స్వామాధవాయ స్వామినాయ నమః, నమః, మంటపదేవతాభ్యో నమః, నమః, శ్రీపురందరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, ఇష్టదేవతాభ్యో నమః, శ్రీనారాయణ నమోస్తే, శ్రీ లక్ష్మీ.
ఓకేనా?
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఏకచక్రేశ్వర శివాలయంలో శ్రీ సార్వజనిక్ ఉత్సవ కమిటీ తరఫున మొట్టమొదటి వినాయకుడి ప్రతిష్టాపన జరిగింది. అలాగే ఈ రోజుతో పాటు ప్రతిరోజు 11 రోజులు ఎన్నో పూజలు అందుకొని వినాయకుడు 17వ తారీఖు నాడు నిమజ్జనం జరుపుకుంటాము. అలాగే ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు బోధన్ పట్టణ ప్రజలందరికీ సార్వజనిక్ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.